హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రశాంత్ మేడ మీదకి వెళ్తూ ఉండగా రామలక్ష్మి అతన్ని చూసి కావాలని అస్మిత పిలవకపోయినా కూడా వస్తున్నాను అస్మిత అని అంటూ లోపలికి వెళ్తూ ఉండగా ఇక ప్రశాంత్ ఆ మాట విని రామలక్ష్మిని అస్మిత ఎందుకు పిలిచింది, అసలు వీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని ప్రశాంత్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా అంతలో రామలక్ష్మి పరిగెత్తుకుంటూ రూమ్ లోకి వెళ్ళి అస్మితతో మాట్లాడుతున్నట్టు అక్కడ ఎవరూ లేకపోయినా ఏంటి అస్మిత ఎందుకు పిలిచావు నన్ను అని అడుగుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక అస్మిత ప్లేస్ లో తాను కూర్చొని అస్మిత వాయిస్ ని ఇమిటేట్ చేస్తూ ఆ తలనొప్పిగా ఉంది కాఫీ పట్టుకురా అని అస్మిత గొంతుతో రామలక్ష్మి చెప్తూ ఉండగా ఇక ప్రశాంత్ అస్మితని రామలక్ష్మి ఇద్దరు అక్కడ ఉన్నారని అనుకుంటూ పిలిచి మరీ ఆర్డర్ వేస్తుంది. అస్మితకి ఈ పొగరే అందం అని అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి తనలాగా నువ్వు కాఫీ పెట్టుకుని రమ్మనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కాఫీ తెచ్చి తీసుకోండి అమ్మగారు అని అనడానికి నేనేమైనా నీ సర్వెంట్ని కాదు రామలక్ష్మి వైఫ్ ఆఫ్ శౌర్య సార్ అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఆ మాట కూడా విని రామలక్ష్మి మరింత పొగరుగా ఉంది, సంక్రాంతికి ముందే కోళ్ల పందాలు మొదలైనట్టుంది అని ప్రశాంత్ అనుకుంటూ ఉండగా ఇక అస్మిత వాయిస్ తో వైఫ్ ఆఫ్ శౌర్య సార్ అనే ట్యాగర్ నీకు టెంపరీ, ఆ విషయం మర్చిపోకు అని అస్మిత అన్నట్టుగా ఆ ఆ టెంపర్ నాకు పచ్చబొట్టు లాంటిది, ఈ కట్టెకాలంత వరకు నాతోనే ఉంటుంది అని రామలక్ష్మి అంటుంది. ఆశలు పెట్టుకోకు, నేను వచ్చిందే నీ మొగుడిని ఎగరేసుకుని వెళ్ళిపోవడం కోసం అని అస్మిత అంటుంది. మరి నీ మొగుడు ఏం చేస్తాడమ్మా, ఎడారి విత్తనాలు చల్లుతూ ఉంటాడా? అసలే మర్డర్ అటెంప్ట్ కేసులో జైలు నుంచి వచ్చిన వాడు, తనతో జాగ్రత్తగా ఉండు అని రామలక్ష్మి అంటుంది. వాడు నేను డబ్బులిచ్చి కొనుక్కున్న డూప్లికేట్ మొగుడు అని అస్మిత అన్నట్టుగా, అంటే ఏంటి నువ్వు చెప్పేది, వాడు డూప్లికేట్ మొగుడా అని రామలక్ష్మి అడుగుతున్నట్టుగా, ఎస్ వాడిని జైలు నుంచి బయటకు తీసుకొచ్చి కోటి రూపాయలు వాడు మొహం మీద కొట్టి నేను ఆడే నాటకంలో నా మొగుడు వేషం వేయిస్తున్నాను, వాడు నన్నేం చేస్తాడు, ఖర్చులకి డబ్బులిచ్చి కడుపు నిండా తిండి పెడితే నేను ఎలా ఆడమంటే అలా ఆడతాడు అని అస్మిత అన్నట్టుగా, అంటే నీ దృష్టిలో ప్రశాంత్ మగాడు కాదనా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రశాంత్ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా, డౌటా, ఫస్ట్ డేనే నీకు అర్థం కాలేదా, నువ్వు పాలలో మత్తు టాబ్లెట్ వేసావు, వాడు నన్నేమైనా చేయగలిగాడా, మడత పెట్టి షవర్ కింద కూర్చోబెట్టాను అని అస్మిత అన్నట్టుగా, అంటే నీ మీద దాడి చేసేంత దమ్ము కూడా ప్రశాంత్కి లేదు అంటావా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, జైల్లో ఇత్తడి బొచ్చులో అన్నం పెడితే తిని బ్రతికేవాడు, వాడు నా పక్కన ఉండటం ఏంటి, వాడికి అంత గట్స్ లేవు, అసలు ఆ మాటకొస్తే వాడు అసలు మగ్గాడే కాదు అని అస్మిత గొంతులాగా రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ వింటూ ఉన్న ప్రశాంత్ చాలా కోపంతో రగిలిపోతూ, నేను మగాణ్ణి కాదా, నీకు ఇచ్చిన మాట కోసం నేను నిగ్రహంగా ఉంటే నన్ను మగాణ్ణి కాదంటావా అని అనుకుంటూ ఉంటాడు. అయ్యో ఈ మాట ప్రశాంత్ ఏమైనా విన్నాడంటే నిన్నేం చేస్తాడో తెలుసా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తాడు, ఏం చేయగలడు చెప్పు, నేను మగాణ్ణి అని ప్రూవ్ చేసుకోగలడా అని అస్మిత అడుగుతూ ఉంటుంది. కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తో మాట్లాడుతున్నావేమో చూసుకో అని రామలక్ష్మి అంటుంది. వాడిని కోటి రూపాయలతో కొట్టాను, వాడు ఎప్పటికీ నా కాళ్ళ దగ్గరే పడుంటాడు అని అస్మిత వాయిస్ తో రామలక్ష్మినే అలా రెండు వాయిసులతో మాట్లాడి ప్రశాంత్ ని రెచ్చగొడుతూ ఉంటుంది. ప్రశాంత్ నిజంగానే అస్మిత అవన్నీ మాట్లాడిందనుకుని కోటి రూపాయలతో ఇస్తావా, ఇస్తానే నేను నీకు కోటింగ్ అని అనుకుంటూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. రామలక్ష్మి ప్రశాంత్ వెళ్ళటం గమనించి శభాష్ రామలక్ష్మి, యాక్టింగ్ లో నీకు మంచి ఫ్యూచర్ ఉంది అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రఘురామ్ ఇంట్లో అందరూ సైలెంట్ గా ఉండగా పద్మ మాత్రం <clears throat> అని గొంతు సకిలిస్తూ ఉండగా ఏదైనా పాట పాడతావా అక్క అని శివరాం అడుగుతూ ఉంటాడు. నువ్వు ఉండరా అని చెప్పేసి అంటూ అన్నయ్య ఎంత ఆలోచించినా లాభం లేదు, కిషోర్ గారు ఆజును తన వెంట తీసుకువెళ్ళాలి అనే నిర్ణయం తీసేసుకున్నారు, టికెట్లు కూడా బుక్ అయ్యాయి అనే కదా తెలిసింది అని పద్మ అంటుంది. నీకు ఇలాంటివి బాగా తెలుస్తాయి వదినా అని పార్వతి అడుగుతూ ఉండగా ఆరా తీయకపోతే ఎలా అని పద్మ అంటుంది. ఇక ఆజ పెద్దమ్మ అడుగు అని చెప్పడంతో వెంటనే జానకి ఏమండి రేపే ప్రయాణానికి కిషోర్ గారు ఆజ బట్టలు కూడా సర్దేశారు అని జానకి చెప్తూ ఉండగా మగాడే ఉండి ఆడపిల్ల బట్టలు సర్దటమేంటి అని సుందరం అడుగుతూ ఉంటుంది. విషయం అది కాదమ్మా, కిషోర్ అన్నయ్య ఆజం తీసుకువెళ్లకుండా ఎలా అడ్డుకుంటామా అని అని శివరాం అంటుంటే ఇంతమంది అడ్డంగా నిలబడలేరా అని సుందరం అడుగుతుండగా అబ్బా అత్తయ్యకి చాదస్తం ఎక్కువ అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రఘురాం సీరియస్ గా చూస్తూ ఉంటాడు.